మలయాళంలో వచ్చిన ప్రేమం చిత్రంతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టారు saipallavi. భాష అర్థం కాకపోయినా ప్రేమం చిత్రంలో ఆమె నటన, డ్యాన్స్తో తెలుగు ప్రేక్షకులు పిచ్చెక్కిపోయారు. ఫిదా రిలీజ్కి ముందు వరకు సాయి పల్లవిని ఎప్పుడెప్పుడు తెలుగు తెరకు పరిచయం అవుతుందా అని ప్రేక్షకులు కళ్ళల్లో వత్తులు వేసుకుని ఎదురుచూశారు. సినిమా తర్వాత చిన్న పెద్ద అనే తేడా లేకుండా సాయిపల్లవి నటనకు ఫిదా అయిపోయారు. ఫిదా రిలీజ్ తర్వాత సాయిపల్లవి గ్రాఫ్ ఒక్కసారిగా ఊహించని విధంగా మారిపోయింది. సాయిపల్లవి అని పిలవడం మానేసి బాన్సువాడ భానుమతి అనే పేరుతో పిలవడం మొదలుపెట్టారు. ఇక ఫిదా సినిమాకు సాయిపల్లవి గుండెకాయ అని శేఖర్ కమ్ముల పేర్కొనడం గమనార్హం. శేఖర్ కమ్ముల మాటలను బట్టి చూస్తే ఫిదా విజయంలో ఆమె పాత్ర ఏంటో అర్థమవుతుంది. అయితే సాయిపల్లవి రెమ్యూనరేషన్ విషయంలో ఒక అడుగు ముందుకు వేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఫిదా సినిమాకు ముందు సాయిపల్లవి సుమారు ముప్పై లక్షలు తీసుకునేదని టాక్. ఫిదా ఘన విజయం తర్వాత సాయిపల్లవి ఒక్కసారిగా ఊహించని విధంగా రెమ్యూనరేషన్ పెంచినట్లు సమాచారం. ప్రస్తుతం సాయిపల్లవి డెబ్బై లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్లు తాజా సమాచారం. రానున్న రోజుల్లో ఈ పారితోషికం విలువ కోటి రూపాయలు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదనే మాట వినిపిస్తుంది. అయితే చాలామంది తన క్రేజ్ను బట్టి సాయిపల్లవి డిమాండ్ చేయడంలో తప్పేమీ లేదని అంటున్నారు. దీపం వెలుగుతున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇది కూడా కరెక్టే కదా అని అంటున్నారు. అయితే మరికొందరు మాత్రం సినిమాల ఆఫర్లు భారీగా వస్తున్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలని, డబ్బుల కోసం కెరీర్ను పణంగా పెట్టవద్దని సూచనలు కొందరు ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.